మాజీ మంత్రి భూమా అఖిలప్రియ మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో శిల్ప కుటుంబ దారుణాలు పాపాలు పెరిగిపోయాయి. ఎమ్మెల్యే శిల్ప చక్రపాణి వెంచర్లో ఓ మైనర్ బాలిక విషాదంపై అనుమానాలు ఉన్నాయని అన్నారు.
మా ప్రభుత్వం వచ్చాక కేసు రీఓపెన్ చేపించి విచారణ చేపిస్తాం. 5 సంవత్సరాల కాలంగా జరిగిన మరణాలకు శిల్పా కుటుంబమే కారణం. హరికృష్ణ అనే యువకుడి వైసీపీ నాయకురాలు వేధింపులతో సెల్ఫీ వీడియో తీసుకుని ప్రమాదానికి గురయ్యాడు. శిల్పా కుటుంబం tdp లోకి రావడానికి ప్రయత్నాలు చేయడానికి సిగ్గుండాలి. ఒకవేళ వచ్చినా మీకు నరకం చూపిస్తా, జాగ్రత్త అని తెలిపారు.
ఈరోజు నంద్యాలలో ఈ ప్రెస్ మీట్ పెట్టడము నిజంగంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఒకటి, సమాజమే సిగ్గుతో తల దించుకునేలాగా ఈరోజు రాజకీయ నాయకులు రాజకీయాలు ఈ విధంగా తయారైనందుకు ఏంటి పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి ఏంటి, అసలు ఏంటి మెంటాలిటీ ఎట్లా ఉంటుంది రాష్ట్రంలో వైసీపీ నాయకులది కావచ్చు అనేది కూడా ఈరోజు ఊహించుకోవాలంటేనే ప్రజలందరూ కూడా ఒక భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈరోజు నేనేదో తెలుగుదేశం పార్టీ నాయకురాలను, మాజీ మంత్రిగానో, ఆళ్లగడ్డ ఇన్ఛార్జిగానో, అసలు తెలుగుదేశం పార్టీ అసలు రాజకీయాలు పక్కన పెట్టి సామాన్య ఒక ఆడపిల్లగా ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. ఈరోజు ఏ ప్రభుత్వమైనా, ఏ రాజకీయాలైనా, ఎవరైనా సరే రాజకీయాల్లోకి రావాలనుకున్న వాళ్ళు కూడా ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏం చేస్తామని చాలా గొప్ప గొప్ప మాటలు, మహిళలకి మర్యాద ఇవ్వాలా, మహిళలని ధైర్యంగా బయటికి తిరిగేలాగా మేము చేస్తాము, ఇట్లా చాలామంది చాలా విధాలుగా మాటలు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఆడపిల్లలు బయటికి తిరగాలంటే కూడా భయభ్రాంతులకు గురయ్యే రోజులు మళ్ళీ ఈ విధంగా వస్తాయని చూస్తామని కూడా, అది కూడా ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా అనుకోలేదు. ఒక ఉదాహరణ, గత కొన్ని రోజుల క్రితము ఆళ్లగడ్డలో ఒక మైనర్ బాలిక పైన ఒక వ్యక్తి మొలెస్టేషన్ చేయడం వల్ల అది నా దృష్టికి రావడం జరిగింది. ఆ తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చి, ఇది బయటికి రానికుండా చూడండి అమ్మా, కానీ నాకు న్యాయం జరగాల, కానీ ఇది మీడియాలో వస్తే ఆడపిల్ల ఇబ్బంది పడతాము అని చెప్పి నా దగ్గర చెప్పినప్పుడు తప్పకుండా దీన్ని బయటికి రానివ్వకుండా ఈ దారుణానికి ఒడగొట్టిన వాళ్ళని తప్పకుండా శిక్ష పడేలాగా చేస్తామని మాట ఇవ్వడం జరిగింది.
దానికి తగినట్టుగానే మేము చేయాల్సినవన్నీ కూడా చేశాము. చిన్న పిల్ల, ఆ అమ్మాయితో నేను మాట్లాడాను, 7 సంవత్సరాలు. ఆ అమ్మాయి మాట్లాడుతున్నప్పుడు చాలా భయపడుతూ ఇబ్బందికరంగా మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా నేను సీరియస్గా తీసుకొని డిఎస్పీ గారితో కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కావచ్చు, పై లెవెల్ అందరితో కూడా మాట్లాడి వాళ్ళని అరెస్ట్ చేయించి ఫోక్స్ యాక్ట్ పెట్టించి వాళ్ళని అరెస్ట్ చేయించడమే కాకుండా ఇంతవరకు వాళ్ళకి బెయిల్ రాలేదు, వాళ్ళు ఇంకా రిమాండ్లోనే ఉండడం జరిగింది. ఇది జరిగి కూడా చాలా రోజులు అవుతుంది. దీన్ని ఒకవేళ రాజకీయం చేయాలనుకుంటే మేము దీనికి సంబంధించిన ముందే చెప్పిండొచ్చు, కానీ ఒక ఆడపిల్ల విషయము బయటికి రానికుండా ఉండాలని చెప్పిన ఉద్దేశంతో దాన్ని ఎప్పుడు కూడా బయట పెట్టలేదు. ఈరోజు నంద్యాలలో ఇప్పటికే దారుణాలు, పాపాలు ఎక్కువైపోయినాయి, వీళ్ళు చేసే అరాచకాలు ఎక్కువైపోయినాయి. నిన్నగాక మొన్న శిల్పా వెంచర్లో ఒక మైనర్ బాలికని వేధించి హత్య ప్రయత్నం చేసి మానభంగం చేశారు, ఆ అమ్మాయిని చంపేశారని చెప్పి నాకు ఒక ఫోన్ కాల్ రావడం జరిగింది. మొన్న రాత్రి వచ్చిన ఫోన్ కాలు, దాని తర్వాత మేము చాలామంది దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం కావచ్చు, దాని ఇన్వెస్టిగేషన్ మేము సపరేట్గా ఏం జరుగుతుంది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది కూడా కనుక్కోవడం జరిగింది. ఈరోజు ఆడపిల్లల మీద జరిగే ఈ దాడులని ప్రోత్సహిస్తూ కేసులు లేకుండా ఏ విధంగా తప్పుదోవ పట్టియాలని చెప్పి చూసే ప్రతి ఒక్కరికి మేము హెచ్చరిస్తున్నాం. ఈరోజు మీరు ఏదో డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి కేసు మాఫీ చేద్దామని అనుకోవచ్చు. ఈరోజు మీరు చేతిలో మీ అధికారం ఉంది కాబట్టి మీరు చేసిన రేపు పొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసులన్నీ మళ్ళీ రీఓపెన్ చేపించి రీఎంక్వైరీ పెట్టించి మీ అంతు చూస్తామని చెప్పి కూడా సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాం.